నేటి నుంచి ప్రారంభమైన శ్రీ రాఘవేంద్ర స్వామి ఆరాధన ఉత్సవాలు పుంగనూరు పట్టణంలోని బ్రాహ్మణ వీధిలోని వెలసి ఉన్న శ్రీ దిగ్విజయ సీతారామాంజనేయ స్వామి సహిత శ్రీ రాఘవేంద్ర స్వామి మఠంలో మూడు వందల యాభై నాలుగవ వార్షిక ఆరాధన ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. రాఘవేంద్ర స్వామి విగ్రహానికి ఉదయం పంచామృత అభిషేకాలు చేశారు. ప్రత్యేక అలంకరణ అనంతరం ధూప దీప నైవేద్యాలు సమర్పించారు. అనంత బ్రాహ్మణ సంక్షేమ సంఘం యువజన సభ్యులు మాట్లాడుతూ శ్రీ మంత్రాలయ రాఘవేంద్ర స్వామి మూడు వందల యాభై నాలుగవ ఆరాధన ఉత్సవాలు మూడు రోజుల పాటు నిర్వహిస్తున్నామని తెలిపారు.
తలుపగానే ఇమ్మి పిలువగానే రమ్మి అభయము తలుపగానే ఇమ్మి. కలిమి బలిమి నాకిలలో నీవని కలవరించి తిని నను కన్నయ్య. కలిమి బలిమి నాకిలలో నీవని పలువరించి తిని నను కన్నయ్య. గరుడ గమనరారా నను నీ కరుణ నేలుకోరా. పాలకడలి చయన దశరథ బాల జల జనయన. పాలకడలి చయన దశరథ బాల జల జనయన. పాలముంచునను నీలముంచుని పాలబడి తినికి జాలము చేయక. పాలముంచునను నీలముంచుని పాలబడి తినిక జాలము చేయక. గరుడ గమనరారా నను నీ కరుణ నేలుకోరా. ఏలరావు స్వామి నన్ని పుడేలుకోవదేమి. ఏలరావు స్వామి నన్ని పుడేలుకోవదేమి. ఏలువాడవని చాలా నౌమితిని ఏలరావు కరుణాల వాలహరి. ఏలువాడవని చాలా నౌమితిని ఏలరావు కరుణాల వాలహరి. గరుడ గమనరారా నను నీ కరుణ నేలుకోరా.
రాజరాజాయ మంగళం. శ్రియకాంతాయ కళ్యాణనిధేర్దేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీ శ్రీనివాసాయ మంగళం. వేద్యాయ రాఘవేంద్రాయ సత్యసత్యనాయ భజతాం కల్పవృక్షాయ నమతాం పూర్వాదిధ్వాంతరమయే వైష్ణవేందీవరేందనే శ్రీరాఘవేంద్ర గురవే నమోస్తంతదయాలయే. ఏకోభిరప్రసాదేన ముకుంద సేనాయతే రాజరాజాయ చో రక్షో.
పరాశ్రయే దేవాది స్వామి వైష్ణవేంద్రవరే శ్రీరాఘవేంద్ర గురవే నమో అత్యంత ఉదారవే. ఇంద్రా.
శ్రీ మూలరామో విజయతే హరి సర్వోత్తమ బాయ్ జీవోత్తమ.
వాయు జీవోత్తమ హరి సర్వోత్తమ.
సనాతన ధర్మ బంధువులందరికీ నమస్కారం. మంత్రాలయ గురు రాఘవేంద్ర స్వామి వారి మూడు వందల యాభై నాలుగవ ఆరాధన ఉత్సవాలు ఈరోజు అంటే ఈరోజు అంటే పది, పదకొండు, పన్నెండు ఆగస్టు నెలలో మూడు రోజుల పాటు అత్యంత ఘనంగా నిర్వహించనున్నాము. ఈ సందర్భంగా ఈరోజు మొదటి రోజు పూర్వ ఆరాధన కార్యక్రమాన్ని అర్చకులంతా కూడా స్వామివారికి ఉదయం నుంచే విశేష అభిషేక అభిషేకాలు మరియు అలంకరణ చేసి ఈ రోజుతో ప్రారంభం చేసినారు. ఈ రోజు, రేపు, అలాగే ఎల్లుండి మంగళవారం వరకు ఈ యొక్క ఆరాధన కార్యక్రమాలు మూడు రోజుల పాటు శ్రీ హరిహర బ్రాహ్మణ యువజన సంక్షేమ సేవా సంఘం మరియు శ్రీ దిగ్విజయ సీతారామాంజనేయ స్వామి దేవస్థానం, అలాగే శ్రీపాదరాజ మఠం పులిపాకల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. కనుక సనాతన ధర్మ బంధువులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి గురువుల యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకునంటే కలియుగంలో మనకు మోక్షం కలగాలంటే కేవలము మనకున్న ఏకైక మార్గం గురువుల పాదాలు పట్టుకోవడం మాత్రమే. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించి తరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీ గురు రాఘవేంద్ర రాయరికి జై.
జై.
నమో వెంకటేశాయ. శ్రీ హరిహర శ్రీ రాఘవేంద్ర స్వామి వారి ఆరాధన మహోత్సవాలు పుంగనూరులో శ్రీ హరిహర బ్రాహ్మణ యువజన సేవా సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ తప్పక పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని గాయత్రి మాత తాలూకా బ్రాహ్మణ సంక్షేమ సేవా సంఘం తరఫున తెలియజేస్తూ, ఈ చేస్తున్న ధార్మిక కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములై వారికి సహకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని ఈ కార్యక్రమము శ్రీ హరిహర బ్రాహ్మణ యువజన సేవా సంఘము మరియు శ్రీ శ్రీపాద రాజమఠం వారి ఆధ్వర్యంలో ఇది పుంగనూరు బ్రాంచి నందు బ్రాహ్మణ వీధిలో ఉన్నటువంటి దేవాలయంలో నిర్వహిస్తున్నారు. ఈ రోజు, రేపు, ఎల్లుండి అనగా పది, పదకొండు, పన్నెండు మంగళ ఆది సోమ మంగళ ఈ మూడు రోజుల పాటు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో పుంగనూరు పట్టణం మరియు పరిసర ప్రాంత హిందూ బంధువులందరూ పాల్గొని కార్యక్రమంలో దిగ్విజయం చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.